పుష్ప 2 ప్రీమియర్ సందర్భంగా హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్లో గల సంధ్యా 70 mm థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట్లో ఒక మహిళ, రేవతి అనే మహిళ మృతి చెందడం జరిగింది. అలాగే ఆమె కుమారుడు శ్రీతేజ్ తీవ్రంగా గాయపడి ఇప్పటికీ తను ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. అయితే ఈ ఘటనకు సంబంధించి కొంతమంది థియేటర్ నిర్వాహకులతో పాటు హీరో అల్లు అర్జున్ని కూడా పోలీసులు అరెస్ట్ చేసి ఒకరోజు చంచల్గూడ జైలుకి తరలించడం జరిగింది. ఆ తర్వాత బెయిల్పై అల్లు అర్జున్ బయటకు వచ్చారు. ఈ మొత్తం ఎపిసోడ్ అంతా మీ అందరికీ తెలిసిందే. అయితే ఈ అంశంపై తెలంగాణ అసెంబ్లీలో ముఖ్యమంత్రి revanth reddy మాట్లాడుతూ తీవ్రంగా ఫైర్ అయ్యారు. అంటే ఒక సినిమా హీరోని అరెస్ట్ చేస్తే చాలామంది సినిమా ప్రముఖులు కావచ్చు ఆయనని పరామర్శించి తమపై విమర్శలు చేస్తున్నారని, సరే ఇండస్ట్రీ వాళ్ళు చేశారంటే ఒక రకంగా ఒక అర్థం చేసుకోవచ్చు, కానీ బాధ్యతాయుతమైన రాజకీయ నేతలు కూడా తామేదో తప్పు చేసినట్లు తమను, నన్ను, అలాగే పార్టీని కూడా తిడుతున్నారని revanth reddy అసెంబ్లీలో ఫైర్ అయ్యారు. అంటే ఒక హీరో, ఒక స్టార్ తప్పు చేస్తే చట్టం తన పని తాను చేసుకోవద్దా, చర్యలు తీసుకోవద్దా అని revanth reddy ప్రశ్నించారు. ఒకవేళ నిజంగానే స్టార్స్ తప్పు చేస్తే ఎలాంటి చర్యలు తీసుకోవద్దని ఒక చట్టం అయితే తీసుకురండి, దాని ప్రకారమే మేము కూడా చర్యలు తీసుకోకుండా ఉంటాం అని revanth reddy ఇతర రాజకీయ పార్టీలను ఎవరైతే విమర్శలు చేశారో ప్రభుత్వం పైన అల్లు అర్జున్ని అరెస్ట్ చేయడం సరైంది కాదు అని ఎవరైతే విమర్శలు చేశారో వాళ్ళందరినీ కౌంటర్ చేస్తూ revanth reddy అయితే ఈ కామెంట్లు చేయడం జరిగింది. అయితే ఇదే సందర్భంగా అల్లు అర్జున్ ఏదైతే ఆ తొక్కిసలాట్లో ఆయన అరెస్ట్ కావడం ఆ అంశం పైన మాట్లాడుతూ revanth reddy మరో మెగా హీరో రామ్ చరణ్కి అయితే ఒక విధంగా ఇండైరెక్ట్గా ఒక షాక్ ఇచ్చారని చెప్పుకోవచ్చు. అది ఎలాగంటే ఇప్పుడు ఈ సంధ్యా థియేటర్ వద్ద చోటు చేసుకున్న తొక్కిసలాటని దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో బెనిఫిట్ షోలకు కానీ అలాగే టికెట్ ప్రైస్ హైకి కానీ అసలు ఎలాంటి అవకాశం ఇవ్వబోమని సీఎం revanth reddy అయితే అసెంబ్లీ సాక్షిగా స్పష్టం చేశారు. అంటే ఇది ఒక రకంగా తర్వాత రాబోతున్న ఒక పెద్ద పాన్ ఇండియా సినిమాగా game changer, ram charan నటించిన game changer సినిమా ఉంది. ఈ సినిమాకు స్టార్ డైరెక్టర్ శంకర్ అయితే దర్శకత్వం వహించారు. సో ఈ సినిమా అనేది జనవరి 10వ తారీఖు అయితే రిలీజ్ కాబోతుంది. ఈ భారీ బడ్జెట్ సినిమాకి దిల్ రాజు నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. దాదాపు 300 కోట్లు దీనికి బడ్జెట్ ఉంది. సో ఇంత పెద్ద బడ్జెట్తో ఈ సినిమా తీశారు కాబట్టి దీనికి ఖచ్చితంగా పెద్ద గ్రాండ్ ఓపెనింగ్స్ అంటే పెద్ద నెంబర్ ఓపెనింగ్స్ అయితే దీనికి ఆశిస్తున్నారు. మరి ఈ క్రమంలో ఒక మంచి మార్కెట్ ఉన్న నైజాం మార్కెట్లో అంటే తెలంగాణ వరకు బెనిఫిట్ షోస్ కానీ అలాగే టికెట్ల రేటు పెంపుకు కానీ ప్రభుత్వం అనుమతి ఇవ్వకపోతే ఖచ్చితంగా game changer సినిమా పైన తీవ్రమైన ప్రభావం ఖచ్చితంగా కలెక్షన్ల పైన పడే ప్రమాదం ఉంది. సో ఈ నేపథ్యంలో పుష్ప 2 ప్రీమియర్ సందర్భంగా చోటు చేసుకున్న తొక్కిసలాట ఒక రకంగా గేమ్ చేంజర్కు శాపంగా మారిందని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు సీఎం revanth reddy తీసుకున్న నిర్ణయం కావచ్చు, ఆయన అసెంబ్లీలో చెప్పిన మాట ప్రకారం అయితే ప్రస్తుతానికి దిల్ రాజు అలాగే game changer రామ్ చరణ్ వీళ్ళందరికీ ఒక రకంగా షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మరి ప్రభుత్వం తీసుకునే ఈ నిర్ణయం జనవరి 10వ తారీఖు రాబోతున్న గేమ్ చేంజర్పై ఎలాంటి ప్రభావం పడుతుందో మీ అభిప్రాయంలో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.